సర్వవిశ్వన్యస్తపాదపద్మాయతే వామహస్తాలోలవేదశాస్త్రాయతే జ్ఞానసూర్యాయతే దత్తరూపాయతే శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం.
సంచితము, ప్రారబ్ధము, ఆగామి అనడి కర్మలు వాటి సరి అయిన అర్థము. 22-11-2002వ సంవత్సరమున శ్రీ దత్తస్వామి వారి దివ్య సందేశము. కర్మ మూడు విధములుగా ఉన్నది: సంచితము, ప్రారబ్ధము, ఆగామి. సంచితము అనగా పేరుకున్నది అని అర్థము. సంచితమే జీవుని యొక్క స్వరూపము. కర్మ చేసిన తర్వాత ఆ కర్మకు సంబంధించిన గుణము జీవునిలోనికి చేరుచున్నది. జీవుడు అనగా గుణముల యొక్క సమూహమే. ఈ గుణములన్నీ వివిధ కర్మల నుండి పుట్టిన సంస్కార రూపములగు వాసనలే. ఈ సంస్కారములన్నీ ఒక చోటికి చేరి సమూహమైనప్పుడు ఆ సమూహమునే జీవుడు అందురు. ఈ సమూహము దుష్కర్మల నుండి పుట్టిన దుర్గుణముల సమూహమైనచో అట్టి జీవుడు ఒక చెత్త కుప్ప వంటి అసురుడు. ఈ గుణములే సద్గుణములైనచో ఆ సమూహమే రత్నముల రాశి వంటి దేవతా స్వరూపమగును. ఈ సమూహమే దుర్గుణ సద్గుణ మిశ్రమమైనచో అట్టి జీవుడే నరుడు అనబడును. కావున దేవతలలో చెడు లేదు, రాక్షసులలో మంచి లేదు. మంచి చెడుల మిశ్రమమే మానవుడు. ఈ మిశ్రమంలో మంచి ఎక్కువ ఉన్నచో సజ్జనుడైన నరుడగును, చెడు ఎక్కువ ఉన్నచో దుర్జనుడైన నరుడగును. ఒక సమయమున మంచి ఎక్కువగను, మరి ఒక సమయమున చెడు ఎక్కువ కూడా ఉండవచ్చును. కావుననే మానవుడు ఒక సమయమున సజ్జనుడుగను మరి ఒక సమయమున దుర్జనుడుగను ఉండుచున్నాడు. దేవతలకు బోధించనవసరము లేదు.
రాక్షసులకు బోధించినా ప్రయోజనము లేదు. మొదటిది సత్వగుణము, రెండవది తమోగుణము. ఈ రెండింటి మధ్య ఉన్నది రజోగుణము. రజోగుణ స్వరూపమే నరుడు. ఈ నరునికే ఎంతో జ్ఞానమును ఎన్నో రీతుల ఎన్నోసార్లు బోధించవలసి ఉన్నది. కావుననే జ్ఞానస్వరూపుడైన దత్తుడు నరులలో మాటి మాటికి అవతరించుచున్నాడు. శ్రీకృష్ణ భగవానుడు సత్వగుణి అయిన ధర్మరాజుకు గాని తమోగుణి అయిన భీమునికి గాని భగవద్గీతను ఉపదేశించలేదు. మధ్యలోనున్న రజోగుణ రూపియగు అర్జునునకే భగవద్గీతను బోధించెను. ఈ నరుడు జ్ఞానము అజ్ఞానముల మిశ్రమమై కొంత తెలిసి కొంత తెలియనివాడు. పూర్తిగా తెలియదు కావున అజ్ఞానము వలన అనుమానములు వచ్చుచుండును. వీనికి తెలియ చెప్పుటకు ప్రయత్నించినచో తెలుసునన్న అహంకారము వచ్చుచుండుట వలన ఇట్టి వానికి బోధించుట చాలా కష్టము. కావున శ్రీదత్త సద్గురువు మాటి మాటికిని దిగి రావలసి వచ్చినది. అందుకే తెలిసి తెలియని నరుల దెల్ప బ్రహ్మదేవుని వశమే అన్నారు. జీవుడు సంస్కారముల గుట్ట. ఈ సంస్కారములు కర్మల నుండి పుట్టును. ఈ సంస్కారములే మరలా కర్మలను చేయించుచుండును. కర్మ సంభవమై మరలా కర్మకు కారణమగు గుణమే సంస్కారము లేక వాసన అనబడును. హింసాకర్మలు చేయువానికి హింసాగుణము వచ్చును. ఆ గుణముచే మరలా హింసాకర్మలను చేయును. కావున కర్మానుసారిణి బుద్ధి అని మాత్రమే కాదు, కర్మ బుద్ధిని అనుసరించు అనియు తెలియవలెను. ఈ సంస్కారములే కర్మఫలములగు గుణములు. ఈ గుణముల రాశియే సంచితము. ఈ సంచితమే జీవస్వరూపము. ఈ జీవుని మరణానంతరము పైలోకములకు తీసుకొని పోయి ఆ జీవునకు యాతనా శరీరమును సంబంధింపచేసి శిక్షలతో బాగుగా ఉతికి వేయుదురు. వాటి చేత ఈ సంస్కారములు బలహీనములై మిగిలియుండును. కావుననే జీవస్వరూపము నశించదు. ఈ సంస్కారములలో అతి బలమైన సంస్కారమును అనుసరించి పునర్జన్మ లభించుచున్నది. ఈ అతి బలమైన సంస్కారమునే ప్రారబ్ధము అనుచున్నారు. ఇప్పుడు జీవుని సంస్కారములలో ఏది అతి బలముతో ఉన్నదో అదియే పైలోకములో శిక్షల తర్వాత కూడా అతి బలముగా మిగిలియుండును. కావున మనలో ప్రస్తుతము ఉన్న అతి బలమైన సంస్కారమును బట్టియే మనకు పునర్జన్మ లభించును. కావున రాబోవు జన్మ ఏదియో ఎవరికి వారే తెలుసుకొనవచ్చును. శిక్షల తర్వాత ఈ బలహీన సంస్కారమూట అయిన జీవుడు ప్రారబ్ధమును అనుసరించి మరలా జన్మమునెత్తగనే బాల్యావస్థలో బలహీనముగా ఉన్నాడు. కావున బాలుని చూచి ఇతడు నిర్మలుడు, దైవస్వరూపుడు అనుకొనుట వెర్రితనము. పాము చిక్కనంత మాత్రమున సాధుప్రాణి అని భ్రమింపరాదు. అప్పుడే పుట్టిన రాక్షస బాలుడు కూడా అమాయకుడగు సజ్జనుని వలె కనిపించును. కానీ కాలము గడచిన కొలది, లోక సంగము పెరిగిన కొలది అతడి సంచిత సంస్కారములను అనుసరించి ఆ కర్మలనే మరలా చేయును. ఆ కర్మల నుండి మరలా అవే సంస్కారములు పుట్టి ఆ జీవునిలోనికి చేరుచుండును. ఈ జన్మలోని ఈ సంస్కారమునే ఆగామి అందురు. అనగా రాబోవు శిక్షలకు ఇవి కారణములు. ఈ సంస్కారములను గుణములే మనస్సు, బుద్ధి, చిత్తము అనబడుచున్నవి. కావున గుణ సంఘము లేక కర్మ చేసినచో దాని కర్మఫలము జీవుని అంటనేరదు. అనగా గుణమును అంటక కర్మ చేసినప్పుడు ఆ కర్మ నుండి గుణము పుట్టదు. ఆ కర్మకు నీలో ఉన్న గుణము కారణము కారాదు. కర్మ చేయకున్నను గుణము జీవునిలో చేరినచో ఆ జీవునికి కర్మఫలము అంటుచున్నది. ఉదాహరణకు రావణాసురుడు సీత శరీరస్పర్శ చేసెను. ఈ శరీరస్పర్శకు కారణము సీతలో ఉన్న గుణము కాదు. సీతకు అట్టి సంకల్పము లేదు. సంకల్పము లేకుండా కర్మ జరిగినది. అనగా కర్మకు తనలోనున్న గుణము కారణము కాదు. కావున ఆ కర్మ నుండి సంస్కారము పుట్టలేదు. అనగా ఆ కర్మకు ఫలము లేదు. ఈ విధముగా అగ్నిదేవుడు రామునికి బోధించి సీతను అప్పగించెను. పతివ్రతయగు రేణుకాదేవి నర్మదా నదికేగి అచట స్నానము చేయుచున్న సుందరుడగు గంధర్వుని చూచి కోరికయను సంకల్పము మనస్సులో పుట్టెను. ఆ గంధర్వుని శరీరస్పర్శ చేయలేదు. అనగా కర్మ జరగలేదు. అయినను కర్మఫలము ఆమెను అంటుకుని ఆ రోజు ఇసుకతో చేయు కుండ ఏర్పడక శిరచ్ఛేద శిక్షను అనుభవించెను. కావున జడమైన కర్మ కర్మఫలములను ఈయజాలదు.
ఆ కర్మకు కారణమగు నీ సంకల్పమను గుణమే కర్మఫలములను ఇచ్చుచున్నది. కావున సంకల్పరహితుడై అనాసక్తుడై ఎట్టి స్వార్థము లేక కర్మలను చేయువాడు కర్మఫలములను పొందడని భగవద్గీత ఘోషించుచున్నది. ఇదియే భగవద్గీత 18 అధ్యాయముల సారాంశము. ఇదియే నిష్కామ కర్మయోగము అనబడుచున్నది. గ్రహములు నీ కర్మఫలమునే ఇచ్చుచున్నవి. సంకల్పములచే చేసిన కర్మల నుండి పుట్టిన సంస్కారములకు శిక్షలను అందచేయునవియే గ్రహములు. ఈ శిక్షలు అతి తీవ్రమైన కర్మలకు ఈ లోకముననే అందజేసి మిగిలిన కర్మలకు పైలోకములలో అందచేయు శక్తి స్వరూపములే గ్రహములు. గ్రహములు నీ కర్మఫలమునే ఇచ్చుచున్నవి. కానీ ఈనాడు గ్రహములు రాసులలో సంచరించు గోచారము వలన ఫలములు లభించుచున్నవనియు, తాను ఎట్టి కర్మలు చేయని అమాయకుడననియు అతి తెలివిగల మానవుడు తలచుచున్నాడు. అనగా రోడ్డు మీదకు పోయిన తనను నిష్కారణముగా పోలీసులు అరెస్టు చేసి తీసుకుపోయినారని చెప్పుచున్నాడు. అనగా గ్రహ గోచారముల వలన ఫలములు వచ్చుచున్నవని జ్యోతిష శాస్త్ర పండితులు చెప్పుచున్నారు. జ్యోతి అనగా జ్ఞానము. ఇట్లు చెప్పినచో అట్టి శాస్త్రము జ్యోతిష శాస్త్రము కాదు, అది అంధకార శాస్త్రమగును. అట్లు చెప్పువారు దానిని నమ్మువారు జ్ఞానులు కారు, పరిపూర్ణ అజ్ఞానులు. గ్రహములను ఆరాధించినచో దుష్కర్మ ఫలములు తప్పిపోయి సత్కర్మ ఫలములు వచ్చునా? అనగా దొంగతనము చేసియు పోలీసులకు లంచమిచ్చినచో నిన్ను అరెస్టు చేయక నీకు ఒక ధనపు మూటను అందింతురా? ఇది ఈ లోకమున జరగవచ్చునేమో కానీ గ్రహములు ఎన్నటికీ అట్లు చేయవు. గ్రహములు పరమాత్మ యొక్క శక్తి స్వరూపములు. పోలీసులకు లంచమిచ్చి శిక్ష తప్పించుకున్న వానిని నీవు విమర్శించుచున్నావు. కానీ నీవే గ్రహములను ఆరాధించి దుష్కర్మ ఫలములను తప్పించుకొనవలెనని యత్నించుచున్నావు. నీ శత్రువు అన్యాయము చేసినను లంచము తీసుకుని న్యాయమూర్తి అన్యాయముగా వానికి అనుకూలంగా తీర్పు ఇచ్చినందులకు నీవు దుమ్మెత్తిపోయుచున్నావు. కానీ నీవే భగవంతుని ఆరాధించి నీ దుష్కర్మ ఫలములను రద్దు చేసి నీకు సత్కర్మ ఫలములను ఇయ్యమని, అనగా కష్టములను పోగొట్టి సుఖమునీయమని ప్రార్థించుచున్నావు. ఆహా, మానవుని యొక్క నీతి శాస్త్రము భగవంతుని ఊహకు కూడా అందకున్నది.
సూచన: ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారము చేయడము భగవంతుడికి అమితమైన ఆనందాన్ని కలిగిస్తుందని శ్రీకృష్ణ పరమాత్మ శ్రీమద్భగవద్గీతలో చెప్పియున్నారు. అందుకే జ్ఞానయజ్ఞేన తేనాహం అని గీతలో అన్నారు. మనకు ఆధ్యాత్మిక జ్ఞానము శాశ్వతమైన సంతోషాన్ని కలిగించటమే కాక ప్రపంచంలో శాశ్వతమైన శాంతిని కూడా నెలకొల్పుతుంది. కాబట్టి శ్రీదత్త భగవానుని అపూర్వమైన ఈ ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారములో భాగస్వాములై ఆ భగవంతుని పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందగలరు. జై దత్తస్వామి.